ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమం సమపాలల్లో ప్రజలకు అందిస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం నగర పంచాయతీ పరిధిలోని రెండవ వార్డులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రభుత్వంలో తట్టెడు మట్టి కూడా వేసుకోలేక అభివృద్ధి లేక ప్రజలు ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. పింఛన్, తల్లికి వందనం పథకాలతో పాటు త్వరలో మహిళలకు ఉచిత బస్సు పథకాలు ఒక్కొక్కడికి అమలు చేస్తామన్నారు. త్వరలో బుచ్చిరెడ్డిపాలెం మలిదేవి డ్రైన్ రివిట్మెంట్ పనులు చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, అభివృద్ధి గురించి స్థానిక నాయకులు ప్రజలకు తెలియజేయాలన్నారు. అలాగే నూతనంగా నియమించిన మండల అధ్యక్షులు కాకుండా బూత్ కన్వీనర్లని, క్లస్టర్ కన్వీనర్లు నియమించడం జరిగిందన్నారు. అందరూ సమన్వయంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టిద్దాం. ఏమమ్మా పెన్షన్ వస్తుందా నీకు? మూడు వేలు వస్తుందా? ఇదేనా మీ ఇల్లు?
అటువంటి మేడం సార్.
ఇంక నుంచి వచ్చి క్లీన్ చేస్తానండి. నేను వచ్చినప్పుడు కాదు, ఈసారి ఇప్పుడు చెప్పొచ్చా, ఈసారి చెప్పకుండా వస్తున్నా. సదరం సర్టిఫికేట్ తీసుకున్నారా
స్కూలా? అంటేనా
అమ్మా?
అర్జీ రాసుకుంటారా ఏమైనా మీరు?
తీసుకోమ్మా, తీసుకొని పెట్టు. కాలు బాగా ఈ కూడా రాలేదండి. చూడు
రెండు నెలలు తీసుకోలేదు, అందుకని తీసేసాను మేడం.
చూడక్క,
రెండు నెలలు తీసుకోలేదు మేడం, అందుకని తీసేసాను.
రెండు నెలలు తీసుకోలేదండి నేను. అట్ట పోతే ఎట్టా తీసేస్తారు కదా. ఈసారి ఈసారి పెడతాంలే. ఇప్పుడు ఆడ పెట్టేశారు, వచ్చేసారి వచ్చినప్పుడు అటుపక్క ఇది ఇదంతా పెట్టండి. ఈసారి కాలువలు పెట్టండి. రోడ్లు బాగున్నాయి కాబట్టి కాలువలు పెట్టండి.
మేడం.
ఒక రెండు నెలల నుంచి మటుకు సరిగా రావట్లేదు.
ఏమ్మా ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు ఇట్లా?
ఊడ్చేవారు రావట్లేదు, చెత్త బండి కూడా సమానంగా రావట్లేదు. ఆమె ఈ రోజేనండి పాపం ఆమె రావట్లేదు.
ఫోన్ అంటలేదేమే ఎప్పుడు వచ్చేసింది ఫోన్. లేదు.
ఇది ఇదంతా కూడా ఖాళీ ఉందా?
ఇది దీంట్లో సగం ఉంది మేడం, సగం మన గ్రామ పంచాయతీలో ఉంది, సగం మాత్రమే మనం ఐసీడీఎస్ఎల్కి ఇచ్చాం.
సరే చూద్దాంలే. దేంట్లో దేంట్లో నా పట్టు
చేసుకున్నాం అమ్మా, రెండు లక్షలు ఇచ్చారు కదా, బ్రహ్మాండంగా చేసాము. మా సీనమ్మ గారు కానీ, మన సంతా శ్రీనివాసరెడ్డి కానీ, మా ప్రసాద్ అన్న, మురళన్న, మన బోధన్న అందరూ మా సాయం చేశారమ్మా.
ఇంకొక అన్నాడు మీరు
అమ్మ అన్న అయితే మాకేం చేయలేదమ్మా, అన్న అయితే మాకేం చేయలేదు. మాకు ఈ వార్డులో అమ్మ రోడ్డు కాదు, ఈ వార్డులో ఏదైనా ఉంటే పటేల్ రెడ్డి మాకు.
రోడ్లు వేస్తాడు కదా.
ఆ లేదమ్మా. ఆహా.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలోని రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా ఇరవై వార్డులుంటే ఇరవై వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక ఐదారు వార్డులు అయిపోయినాయి. ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక పది లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ హరిజ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ, ఒక తట్టమట్టి కానీ, ఒక రోడ్డు కానీ, ఒక ట్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాళెంలో ఇంచుమించు మూడు కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ, పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, నాలుగు వేలు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు ఒకటో తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండునే ఇచ్చాం. అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని, ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై పదిహేను నుంచే I mean August పదిహేను నుంచి ఉచిత బస్సు, అలాగే రైతు భరోసా, అంతేనా? అదేంది రైతు భరోసా, ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక రెండు మూడు రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అందుకు అందరూ సిద్ధంగా ఉండండి. బుచ్చిరెడ్డిపాళెంలో ఎన్నికైన వార్డు అధ్యక్షులకి, కార్యదర్శులకి, ప్రధాన కార్యదర్శులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.